Hi friends, welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఈరోజు సంభవ్ హోమ్ స్టోర్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాము. సూపర్ ఉందండి. ఈ వీడియో అయితే డెఫినెట్గా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. అక్కడ స్టీల్, ఐరన్, పూజా సామాన్లు, ఇత్తడి సామాన్లు and German silver, what not అన్నీ ఉన్నాయి. భలే నచ్చేసింది నాకు ఈ స్టోర్ అయితే. ఫస్ట్ టైం విజిట్ చేశాను. సూపర్ ఉంటే సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక్కడ లక్ష్మీదేవిని కూర్చోబెట్టారు చూడండి, ఎంత బాగున్నారు అమ్మవారు అయితే కదూ. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉందండి, చాలా అంటే చాలా తక్కువ బయట స్టోర్స్తో పోల్చితే. ఈ స్టోర్లో అయితే లక్ష్మీదేవి రూపులు అయితే అసలు ఎంత బాగున్నాయండి. అమ్మవారి రూపులు అంత మంచిగా డెకరేషన్ చేసి మరీ ఇస్తున్నారు అంత తక్కువ ప్రైస్కి. చూసారా ఎంత బాగున్నారు. చిన్న చిన్న అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాంటి స్టోర్లో మన లేడీస్కి వదిలేస్తే.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇది ఎక్కడంటే ఎర్రగడ్డ సిగ్నల్ దగ్గర కొత్తగా జూడియో ఓపెన్ అయింది కదా, ఓ జూడియో పక్కనే ఉంది. అక్కడ నుంచి లిఫ్ట్లో వెళ్తే ఫోర్త్ ఫ్లోరు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. మా ఆయన అయితే రాలేదు, ఇట్లాంటి వాటికి అస్సలు రారు షాపింగ్కి నాతో అయితే. కానీ మా ఆడపడుచు వస్తుంది, తనే ఎప్పుడు. మా చిన్నత్త, నేను, మా ఆడపడుచు అయితే వెళ్ళాము. కొంచెం షాపింగ్ చేసుకున్నా. ఏం చేసుకున్నాను అని కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. Bye bye.